హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు పట్టణంలో తన ముఖ్య అనుచరులతో, కార్యకర్తలతో కలిసి నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి భావోద్వేగానికి గురై తన అనుచరులతో మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. కర్నూలు పార్లమెంట్లో తాను మాటిచ్చిన పనులన్నీ పూర్తి కాకుండానే డోన్ నియోజకవర్గానికి వెళ్లాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. తాను తప్పకుండా గుండ్రేవుల, వేదావతి, ఆర్డీఎస్, ఎల్ఎల్సి పనులను పూర్తి చేసి తన మాట నిలుపుకుంటానని తెలిపారు. తాను ఎక్కడికి వెళ్ళలేదని, మీతోనే ఉండి అండగా నిలుస్తానని అభిమానులకు, కార్యకర్తలకు ఆయన హామీ ఇచ్చారు.
నా నా మిగతా మిగతా దేవుళ్ళు, మీ దేవుళ్ళు నేను మొత్తం ఆంజనేయ స్వామి కాదు. నాకు కూడా బాధ ఉంది. మీ మీ- మీకంటే ఎక్కువ బాధపడుతున్నా. కానీ ఒక కుల
జై కోట్ల.
మీ ఇబ్బంది.
కోడుమూరు నియోజకవర్గం టిడిపి పార్టీ అభ్యర్థి బొగ్గుల దస్తగిరి కర్నూలులోని ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల అధికారికి తన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి మరియు స్థానిక టీడీపీ నేతలు పాల్గొన్నారు. టిడిపి పార్టీ కర్నూలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బస్తిపాడు నాగరాజు తన నామినేషన్ పత్రాలను జిల్లా కలెక్టర్ సృజనకు అందజేశారు. ఆయన వెంట టీడీపీ నాయకులు, నేతలు ఉన్నారు.